సిహెచ్ నైన్ టీవీ న్యూస్ కి స్వాగతం నిందితుడు నారాయణరావు మృతిపై రూరల్ సిఐ చెన్నకేశ్వరరావు వివరణ నిన్న సాయంత్రం ఐదు గంటలకి కోర్టులో ప్రొడ్యూస్ చేసే క్రమంలో ఎస్ఆర్టర్ తో తీసుకెళ్తుండగా చెరువు వద్ద ఘటన జరిగింది నిందితుడు నారాయణరావు వాష్రూమ్ కు వెళ్లిన క్రమంలో వర్షం పడడంతో పోలీసులు చెట్టు కిందకు వెళ్లారు ఆ సమయంలో ఒక్కసారిగా చెరువులో దూకేశాడు రాత్రంతా వెతికినా బాడీ దొరకలేదు ఉదయం ఫైర్ పోలీస్ సిబ్బంది గజ ఇతగాళ్లతో వెనుకగా బాడీ దొరికింది అతను చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో సిగ్గుపడి ఆత్మహత్య ప్రయత్నం చేసి ఉండొచ్చు లేదా అనుకోకుండా చెరువులో పడిపోయి ఉండొచ్చు అని భావిస్తున్నాం మెడికల్ చెకప్లు అన్ని అయిన తర్వాత రాత్రి పదిన్నర తర్వాత పది పదిన్నర తర్వాత ప్రాంతంలో మ్యాజిస్ట్రేట్ వారి ముందు ఆధారపక్షుడుకు తుని తీసుకువస్తుండగా సదరు వ్యక్తి ఈ కాంబ సమీపంలోకి వచ్చిన తర్వాత బాత్రూమ్కి వస్తుందని చెప్పి దిగి సడన్ సడన్గా చెరువులో దూకినట్లు తెలిసింది ఈ విషయమై నాకు తుని రోర్లేసే గారు లెవెన్ థర్టీ లెవెన్ ఆ టైంలో నాకు ఫోన్ చేశారు అర్జెంటుగా ఇలా ముద్ద ఎస్కేప్ అయ్యాడు చెరువులో దూకాడని వెంటనే నేను ఫైర్ డిపార్ట్మెంట్ తీసుకొచ్చి రాత్రి ట్వెల్వ్ థర్టీ వరకు ఈ అంతా కూడా వెతికాము లేట్ నైట్ వల్ల లైటింగ్ లేకపోవడం వల్ల ఇక్కడ గాలింపు చర్యలు అని రాత్రి ఆపేయటం జరిగింది మళ్ళీ ఈరోజు ఆ వ్యక్తి కోసం అతను ఈ చెరువులో దూకాడా ఇంకేమన్నా బయటకు ఎస్కేపాడు అనే దాని మీద చుట్టుపక్కల అంతా గాలిం చర్యలు చేస్తున్నాము దీని మీద తిరిగి రోడ్లు పోలీస్ వారు దర్యాప్తు చేస్తున్నారు నిన్న సాయంకాలం మీడియా సమావేశంలో ఎక్కి రిజిస్ట్రేషన్ మీ అందరికి కూడా తెలియపరచాం తెలియపరిచిన తర్వాత ఆయనకి మెడికల్ ఎగ్జామినేషన్ జరిగిన తర్వాత మళ్ళా పోలీసు మీద తీసుకుని వచ్చాం రికార్డు అంతా తయారైన తర్వాత అరెస్ట్ అది ఇచ్చాం ఇచ్చిన తర్వాత కోర్టుకి ఎస్కార్ట్ ఇచ్చి కోర్టుకి పంపించాం కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం కొద్దిగా లేట్ అయింది రిమాండ్ తీసుకుని ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రలు కానీ మిగిలిన విషయాలు కూడా చూసుకోవాలి కాబట్టి రాత్రి మీద పంపించడం జరిగింది జరిగిన తర్వాత మార్గ మధ్యలో చెరువు ఏదైతే ఉందో అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు బండి ఆపి ఆయనకి నేచర్ కాస్తామండి లేకపోతే బయట భవన్ దానికి అవకాశం ఇచ్చారు ఆ ఇచ్చినప్పుడు మిస్ అయ్యడం చెప్పి వాళ్ళు మాకు తెలియపరిచారు మరి ఆయన పారిపోయాడ ఎటువైపు ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు శబ్దం అయితే వచ్చిందని చెరువులు అన్నారు కాబట్టి మాకు చెరువు అని అంటే నేను మన అతుని రోల్ చేయగారు టౌన్ టోన్సీ వచ్చి వీరంతా కూడా పరిశీలించడం జరిగింది అలాగే ఫైర్ సర్వీస్ వరకు కూడా ఆ టైంలో మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చాం వారు కూడా వచ్చారు కానీ ఆ టైంలో పూర్తి స్థాయిలో ఆ వాతావరణానికి అనుకూలంచగా వాళ్ళైతే చేయలేదు అంటే అప్పుడు ఇంకా పూర్తిగా చెరువులోనా లేకపోతే చుట్టుపక్కల ఎక్కడ ప్రాంతం నుంచి కన్ఫర్మ్ కూడా కాలేదు మాకు ఇప్పుడు ఉదయం వచ్చిన తర్వాత గజెత్తుగా రావడం ఇదంతా కూడా ఈ సెర్చ్ ఆపరేషన్స్ లో బాడీ ట్రేస్ అవడంతో దానికి రాత్రి వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది నేచురల్ కాస్ అన్నది అది కూడా ఒక రకమైన హ్యూమన్ రైట్